హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. లాంగ్ వీడియో పోస్ట్ చేసి 3 డేస్ అయింది కదండి. ఈ 3 డేస్ నుంచి అడుగుతూనే ఉన్నారు లాంగ్ వీడియో పోస్ట్ చేయండి లక్ష్మి గారు అని. ఇంకా ఈ రోజు నుంచి రెగ్యులర్గా లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లాస్ట్ వరకు చూడడం, వీడియోకి లైక్ ఇవ్వడం, ఒక మంచి కామెంట్ పోస్ట్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఇంక ఇక్కడ అత్తయ్య గారి ఇంట్లో మార్నింగ్ మార్నింగే నేను, సత్య, మా ఆడపడుచు రెడీ అవుతున్నామండి ఫ్యామిలీ ఫంక్షన్కి వెళ్ళడం కోసం. నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి బ్యాక్ టు బ్యాక్ ఫంక్షన్స్ అనమాట. ఏవో ఒక ఫ్యామిలీ ఫంక్షన్స్ జరుగుతూనే ఉన్నాయి. అటు ఇటు తిరగడమే సరిపోయింది. నాకైతే వచ్చిన దగ్గర నుంచి ఇంట్లో ఉన్నట్టే లేదండి. అటు ఇటు వెళ్ళటం, ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడం ఇలాగే అయిపోయిందనమాట. ఇప్పుడు కూడా నేను మెచ్యూర్ ఫంక్షన్కే వెళ్తున్నాను. నా ఛానల్లో ఫంక్షన్ వీడియోస్ అంటే మెచ్యూర్ ఫంక్షన్ వీడియోస్ ఎక్కువగా ఉన్నాయి కదండి. నేను సత్య అదే నవ్వుకుంటున్నాం అనమాట. ఇప్పుడు కూడా మనం మెచ్యూర్ ఫంక్షన్కి వెళ్తున్నాం అత్తయ్య అంటుంది సత్య. ఇంకా మన సబ్స్క్రైబర్స్ అదే అంటారు, ఏంటి లక్ష్మి గారు మీరు వరుసగా మెచ్యూర్ ఫంక్షన్స్ వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేస్తున్నారు అంటారు అని. అనుకోకుండా అలా అయిందనమాట. యాక్చువల్లీ ఈ ఫంక్షన్కి నేను వెళ్దామని అనుకోలేదండి. ఎందుకంటే పిల్లల్ని తీసుకుని వెళ్ళినా కూడా వాళ్ళు విసిగిస్తూ ఉంటారు, వీళ్ళతో వాగడమే సరిపోతుంది కదా, ఇంకా పీస్ఫుల్గా ఇంటి దగ్గరే ఉందాం అని అనుకున్నాను. కానీ ఇంకా ఈ ఫంక్షన్ కొంచెం దూరం అండి, గణపవరం అనమాట. అందుకని ఇంకా నాకు అంత లాంగ్ జర్నీ చేయడం కూడా ఇష్టం లేక వద్దులే అని అనుకున్నాను ఈ ఫంక్షన్కి. ఈ ఫంక్షన్ మా అత్తయ్య గారి మేనత్త మనవరాలి ఫంక్షన్ అనమాట. ఇంకా అత్తయ్య గారు నేను ఎలాగో వెళ్ళను కదమ్మా, నువ్వు వెళ్ళు, నువ్వు ఎప్పుడో కానీ ఉండవు కదా, ఇటువంటి ఫంక్షన్స్కి అటెండ్ అవ్వాలి, చాలామందికి నువ్వు తెలియట్లేదు, ఫంక్షన్స్కి వెళ్తేనే కదా నువ్వు తెలుస్తుంది, నీకు కూడా అందరూ తెలుస్తారు అన్నట్టు ఇంకా పంపిస్తున్నారనమాట. అత్తయ్య గారి కోసమే రెడీ అయ్యి వెళ్తున్నాను. ఇంక ఇక్కడ ఉన్నప్పుడు నేను ఏ ఫంక్షన్స్కి వెళ్తున్నా సరే నాతో పాటు సత్య కూడా కంపల్సరీ ఉండాలండి. అందరం కలిసి ఆటోలో వెళ్తున్నాము.
సాహి బొట్టేది పెట్టేయండి.
మేము వచ్చింది గణపవరం అండి. గణపవరం ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాము. ఫస్ట్ టైం వస్తున్నానండి నేను గణపవరం. నాకు తెలియదు అనమాట. ఇక్కడ చాలామంది రిలేటివ్స్ కూడా నాకు తెలీదు. ఈ ఫంక్షన్లో కొంతమంది అంటే అత్తయ్య గారి చెల్లెలు గారు, మరదలు, తమ్ముడు వీళ్ళందరూ తెలుసు. కానీ ఇంకా మిగిలిన రిలేటివ్స్ ఎవరో నాకు పెద్దగా తెలీదు. కొంతమంది నన్ను పలకరించారు కానీ గుర్తుపెట్టి నాకైతే వాళ్ళు తెలియదు అనమాట. నేను ఆంధ్రాలోనే ఉంటే కనుక ఇటువంటి ఫంక్షన్స్కి రెగ్యులర్గా అటెండ్ అవుతూ ఉంటాను కదండి. ఇంకా చుట్టాలందరూ కూడా, రిలేటివ్స్ అందరూ కూడా నాకు తెలుస్తుంది, నేను కూడా అందరికీ తెలుస్తాను. నేను ఉండేదే చాలా తక్కువ కదండి. ఇంకా ఇటువంటి ఫంక్షన్స్కి అయితే చాలా రేర్గా ఎప్పుడో కానీ అటెండ్ అవ్వను కదా.
అందుకని నాకు పెద్దగా అత్తయ్య గారి తరపు రిలేటివ్స్ కానీ వీళ్ళు పెద్దగా తెలీదు. ఇప్పుడు ఈ ఫంక్షన్ ద్వారా నాకు కొంతమంది రిలేటివ్స్ అయితే పరిచయం అయ్యారనమాట, తెలిసారు. ఈ విధంగా మనం ఫంక్షన్స్కి రెగ్యులర్గా అటెండ్ అవుతూ ఉంటే పరిచయాలు అనేవి పెరుగుతూ ఉంటాయి కదండి. ఇంక ఇక్కడ మేము అందరం ఫంక్షన్ హాల్ లోపలికైతే వచ్చేసామండి. ఫంక్షన్ హాల్ అయితే చాలా బాగుంది, డెకరేషన్ కూడా బాగా చేశారు. ఈ ఫంక్షన్కి అత్తయ్య గారు కూడా వచ్చుంటే బాగుండేదండి. అంటే వీళ్ళందరూ అత్తయ్య గారి రిలేటివ్స్ కాబట్టి అందరినీ పరిచయం చేద్దురు. బట్ అత్తమ్మ ఆపరేషన్ అయిన దగ్గర నుంచి, అంటే కాలుకి ఆపరేషన్ అయింది కదండి, అప్పటి నుంచి పెద్దగా ఫంక్షన్స్కి అవి రావట్లేదు, ఇంటి దగ్గరే ఉంటున్నారు. అత్తమ్మ కూడా వచ్చుంటే బాగుండేది అని అనిపించింది నాకైతే. ఇంక ఇక్కడ అందరూ కూర్చున్నారు. ఇక్కడ మా ఆడపడుచు పక్కన కూర్చున్నారు కదండి, వాళ్ళు మా చిన్న అత్తయ్య గారు, చిన్న మామయ్య గారు, అంటే మా అత్తయ్య గారి చెల్లెలు మరిది గారు. గ్రీన్ శారీ వేసుకున్నారు కదండి, ఆవిడ మా అత్తయ్య గారి చెల్లెలండి. రెండో చెల్లెలు. అత్తయ్య గారికి ఇద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు, ఒక అన్నయ్య ఉన్నారు. ఇంకెక్కడ ఒక్కొక్కరు స్టేజ్ పైకి వెళ్ళి అమ్మాయిని ఆశీర్వదిస్తున్నారు. నేను వచ్చిన దగ్గర నుంచి బ్యాక్ టు బ్యాక్ ఫంక్షన్సే కదండి. నేను వచ్చిన నెక్స్ట్ డేనే అఖిల హల్దీ ఫంక్షన్కి అయితే వెళ్ళిపోయాను. తర్వాత ఆ నెక్స్ట్ డే బొట్లు చెప్పడం, తర్వాత మెయిన్ ఫంక్షన్, ఇలా ఫంక్షన్స్కి తిరుగుతూనే ఉన్నాను. అసలు నాకు ఇంటి దగ్గర ఉన్నట్టే లేదండి. ఫంక్షన్స్ అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ ఒక 4-5 డేస్ ఉన్నాను. మళ్ళీ అఖిల, జాను ఇద్దరు కూడా సెకండ్ టైం మెచ్యూర్ అవడం, మళ్ళీ ఆ ఫంక్షన్ పనులు చూసుకోవడం, ఇట్లాగే అయిపోయిందనమాట. కానీ ఈసారి అయితే తిరుగుదామనే ఫిక్స్ అయ్యానండి. నేను సత్య ఫుల్గా తిరగాలి ఈసారి, కొంచెం ఎక్కువ రోజులే ఉంటాం కదా, 1 మంత్ దగ్గర దగ్గర 1 మంత్ ఉంటున్నాను. ఇంకా నేను ఎక్కడికైతే వెళ్ళాలి అనుకున్నానో అక్కడ అన్నిటికీ కూడా వెళ్ళాలి, తిరిగి రావాలి అని నేను సత్య డిసైడ్ అయ్యామన్నమాట. ఈసారి అయితే ఎక్కువగా ఇంకా బయట తిరగడమే సరిపోతుంది. ఈ ఫంక్షన్కి అయితే నేను అనుకోకుండానే వచ్చానండి. ముందు వెళ్ళాలి అని ప్రిపరేషన్స్ ఏమీ లేవు. మా ఆడపడుచు వాళ్ళు వెళ్తాను అన్నారు. సరే వెళ్ళిరండి, నేను రాలేను, లాంగ్ జర్నీ కదా అన్నాను. ఇంకా సత్య అయితే ఆ రోజు సండే అనమాట. సండే కదా అత్తయ్య, ఈరోజు సరదాగా అలా ఫంక్షన్కి వెళ్ళొచ్చేద్దాం అంది. ఇంకా నేను సత్య అప్పటికప్పుడు రెడీ అయ్యి ఈ ఫంక్షన్కి అయితే వచ్చాము.
కొడుకే ఇంకా కొడుకే మేనత్త కొడుకు.
ముందు
ముందు భార్య కొడుకు.
ముందు ఆవిడ చేసుకున్నారు. ముందు ఈవిడే కోసం ఆవిడే మేనత్త.
ఇంక ఈ ఫంక్షన్కి సాహితీ సాత్విక్ ఇద్దరిని కూడా తీసుకొచ్చానండి. తీసుకురావాల్సి వచ్చిందనమాట, ఎందుకంటే ఇద్దరిని ఇంటి దగ్గర వదిలేస్తే అత్తమ్మ చూసుకోలేరు కదా, సో అందుకని తీసుకొచ్చేసాను.
ఇటువంటి ఫంక్షన్స్కి పిల్లల్ని తీసుకొస్తే మనం పీస్ఫుల్గా ఉండలేం కదండి. మా సాత్విక్ అయితే ఒక చోట కుదురుగా అస్సలు కూర్చోడండి, అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు. ఇది కొత్త ఊరు కదండి, ఫంక్షన్ హాల్ కూడా కొంచెం పెద్దగానే ఉంది. ఎక్కడికి వెళ్ళిపోతాడో ఏంటో అని సాత్విక్ని చూసుకుంటూనే ఉన్నాను. ఇంక ఇక్కడ వీళ్ళందరూ కూడా ఆటోలో మాతో పాటు వచ్చిన మా రిలేటివ్స్ అండి. అందరూ ఇక్కడ మీకు హాయ్ చెప్తున్నారు. వీళ్ళందరితో కలిసి ఫస్ట్ టైం జర్నీ చేశానండి. మా ఆడపడుచు వాళ్ళు వీళ్ళందరూ కలిసి రెగ్యులర్గా ఫంక్షన్స్కి అవి కలిసి వెళ్తూనే ఉంటారు. వీళ్ళందరితో కలిసి ఫస్ట్ టైం నేను జర్నీ చేశాను, చాలా హ్యాపీ అనిపించింది. ఇంక ఇక్కడ మా ఆడపడుచుకి ఇక్కడ రిలేటివ్స్ అందరూ తెలుసండి. చక్కగా కూర్చుని వాళ్ళతో మాట్లాడుకుంటుంది. ఇంకా నేను సత్య ఇద్దరం కూర్చుని మాట్లాడుకుంటున్నాం అనమాట. మాకు పెద్దగా ఇక్కడ ఎవరో తెలియదు కదా, ఇంకా నేను సత్య మాట్లాడుకుంటున్నాం. ఇంక ఇక్కడ బ్యాక్ సైడ్లో చూస్తున్నారు కదా, మా సాత్విక్ ఆ గ్లాస్ డోర్ తీసుకుని బయటకు వెళ్ళిపోతున్నాడు. పిల్లలతో ఫంక్షన్కి వస్తే ఇలా ఉంటుందన్నమాట. నాకైతే వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అనేది చూసుకుంటూ ఉండాలి. సాహితీ పర్వాలేదండి, నా దగ్గరే ఉంటుంది. మా సాత్విక్ మాత్రం అలా కాదనమాట, ఒక చోట కుదురుగా కూర్చోడు. 24 అవర్స్ వాడిని నేను చూసుకుంటూనే ఉండాలి. ఎంతైనా మగపిల్లలు అల్లరి ఎక్కువ కదండి, ఆడపిల్లలు ఎలాగైనా కొంచెం సైలెంట్గా బుద్ధిగా ఉంటారు. ఇంక ఇక్కడ మేము భోజనాల దగ్గరికి అయితే వచ్చేసాము. మా సైడ్ mature function అంటే కంపల్సరీ నాన్ వెజ్ ఉంటుందండి. నాన్ వెజ్ భోజనాలే పెడతారు. ఫస్ట్ అయితే స్వీట్ పూతరేకు పెట్టారు. ఇంక తర్వాత మిక్స్డ్ దమ్ బిర్యానీ. ఇంకా ఈ మిక్స్డ్ దమ్ బిర్యానీ అయితే మా సైడ్ ఏ ఫంక్షన్స్ అయినా సరే నాన్ వెజ్ భోజనాలు అంటే ఇంక మ్యాండేటరీగా ఈ మిక్స్డ్ దమ్ బిర్యానీ అయితే కంపల్సరీ ఉంటుందండి. ఈ బిర్యానీలోనే నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ ఉంటాయన్నమాట. అంటే చికెన్, మటన్, ప్రాన్స్, పీతలు ఇట్లా వేసేసి మిక్స్డ్ దమ్ బిర్యానీ చేస్తూ ఉంటారు. ఇంకా కర్రీస్ వచ్చి చికెన్ కర్రీ, మటన్ కర్రీ, బోటి గోంగూర, ఇంకా సాంబార్ రైస్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. భోజనాలు అయితే అద్దరిపోయాయండి, చాలా చాలా బాగున్నాయి. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత చల్ల చల్లగా ఐస్ క్రీమ్ కూడా ఇచ్చారు. ఇంకా నేను, సత్య, మా ఆడపడుచు, పిల్లలు అందరం కూర్చుని ఇక్కడ ఐస్ క్రీమ్ ఎంజాయ్ చేస్తున్నాము. ఈ ఐస్ క్రీమ్కి ఒక చిన్న స్టోరీ ఉందండి. మాకంటే ముందు భోజనం చేసిన వాళ్ళకి, అంటే ముందు బంతిలో భోజనాలు చేసిన తర్వాత ఐస్ క్రీమ్స్ ఇచ్చేసారనమాట అందరికీ. ఇంకా మేము భోజనాలు చేసిన తర్వాత మాకు ఐస్ క్రీమ్ ఇవ్వలేదు. సత్య చాలా ఫీల్ అయిపోయిందండి. సత్యకి ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టం అండి. భోజనం లేకపోయినా పర్వాలేదు, ముందు ఒక 2-3 ఐస్ క్రీమ్లు ఇచ్చేస్తే తింటుంది. అఖిల ఫంక్షన్లో కూడా మేము భోజనానికి వెళ్ళేసరికి ఐస్ క్రీమ్ అయిపోయిందనమాట. అక్కడ కూడా ఐస్ క్రీమ్ తినలేదు సత్య. ఆ రోజు అంతా ఫీల్ అవుతూనే ఉందండి. ఇంక ఇప్పుడు కూడా ఐస్ క్రీమ్ ఇవ్వలేదు కదా, ఐస్ క్రీమ్ ఈసారి కూడా మిస్ అయిపోయాము అని చాలా ఫీల్ అయిపోయిందనమాట. తర్వాత సాహితీ, సాత్విక్ ఇద్దరు ఒక డోర్లో నుంచి ఐస్ క్రీమ్లు తెచ్చుకుంటున్నారు, పక్క డోర్లో నుంచి.
ఎక్కడ ఇస్తున్నారు అంటే ఆ పక్కన ఐస్ క్రీమ్లు ఇస్తున్నారు అని చెప్పారనమాట. ఇంక వెంటనే సత్య వెళ్ళి ఐస్ క్రీమ్లు అయితే తీసుకొచ్చింది. చూసారు కదా ఎంత ఎంజాయ్ చేస్తూ తింటుందో. నాకైతే ఈ ఐస్ క్రీమ్లు, చాక్లెట్స్, కూల్ డ్రింక్స్ ఇటువంటివి ఏవి పెద్దగా ఇష్టం ఉండవండి. ఎప్పుడైనా తింటాను కానీ మరీ అంత పిచ్చి అయితే ఉండదు. ఇంక ఇక్కడ అమ్మాయికి స్టిల్స్ అయితే తీస్తున్నారు. సో తనకు వేసిన డ్రెస్సులు అన్నీ చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్ అన్నీ బాగున్నాయి అన్నమాట. నేను last time Janu mature function upload చేశాను కదా, ఆ వీడియో కింద ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశారండి, నెక్స్ట్ మీ సాహితమ్మ మెచ్యూర్ ఫంక్షనే రెడీగా ఉండండి అని. ఆ కామెంట్స్ చూసిన తర్వాత నేను అమ్మో అనుకున్నానండి. అవును కదా, ఒక 4-5 ఇయర్స్లో సాహితమ్మ mature function కూడా ఉంటుంది. ఇటువంటి ఫంక్షన్స్కి మనం రెగ్యులర్గా అటెండ్ అవుతూ ఉంటే ఎలా చేయాలి, ఎటువంటి డ్రెస్సులు తీసుకోవాలి, ఇవన్నీ కూడా మనకు కొంచెం తెలుస్తాయి కదండి. ఇంక ఇక్కడ ఈవిడ నాకు సిస్టర్ అవుతారు. మా చిన్న తోటకోడలు ఉంది కదండి దుర్గా, వాళ్ళ అక్క. మా తోటకోడలు ఇద్దరు కూడా ఈ ఫంక్షన్కి రావాల్సి ఉందండి. వాళ్ళకు కూడా చెప్పారు, ఈ ఫంక్షన్ ఇన్విటేషన్ వాళ్ళకు కూడా వచ్చింది. అయితే కొన్ని కారణాల వల్ల వాళ్ళు రావడం అయితే కుదరలేదు. ఇంకెక్కడ మేము ఇప్పుడు ఫంక్షన్ జరుగుతుంది కదండి, వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇక్కడ పింక్ శారీ వేసుకున్నారు కదండి, ఆవిడ మా పిన్ని, అంటే మా అత్తయ్య గారి మరదలండి, తమ్ముడు భార్య అన్నమాట. ఆవిడ ఇల్లు చూపించడం కోసం మమ్మల్ని తీసుకొస్తున్నారు. మళ్ళీ మళ్ళీ మేము గణపవరం రామ్ కదండి, ఇల్లు కూడా ఎలా ఉందో చూద్దరు కానీ రండి అని తీసుకెళ్తున్నారు అనమాట. ఫంక్షన్ అయితే ఫంక్షన్ హాల్లో పెట్టుకున్నారు కదండి. ఇంకా హౌస్ చూడడం కోసం అయితే వచ్చాము. హౌస్ అయితే చాలా బాగుంది. ఇంక ఇక్కడ ఇల్లంతా ఒకసారి తిరిగి చూసిన తర్వాత కొంతసేపు కూర్చుని రిలాక్స్ అయ్యాము. గణపవరం ఫస్ట్ టైం వచ్చానండి. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా గణపవరంలో ఉంటే కనుక తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. గణపవరం ఊరైతే చాలా బాగుందండి. వీళ్ళు ఉండే ఏరియా సరిపల్లి అనమాట. సరిపల్లిలో వీళ్ళు హౌస్ ఉన్న ఏరియా అంతా కూడా చాలా బాగుంది. So back side full greenery చాలా బాగుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరితో ఈ విధంగా ఫంక్షన్స్కి వస్తే సరదా సరదాగా జోకులు వేసుకుంటూ బాగుంటుంది కదండి. నేను సత్య అందరం కూడా చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేసాము. ఇంకా వీళ్ళ హౌస్ ఇవన్నీ చూసుకున్న తర్వాత మళ్ళీ బ్యాక్ కళ్యాణ మండపం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ చదివింపుల దగ్గరికి వచ్చి రిటర్న్ గిఫ్ట్ అయితే తీసుకున్నాము. సో మళ్ళీ ఫంక్షన్ హాల్ లోపలికి వెళ్ళి కొంతసేపు కూర్చున్నామండి. ఇక్కడ కనిపిస్తున్నారు కదా పింక్ శారీ, అలాగే ఒక ఆయన నుంచున్నారు కదండి, ఆయన మా పిన్ని బాబాయ్ అనమాట. మా అత్తయ్య గారి తమ్ముడు మరదలండి. నేను ఇక్కడ బాబాయ్ ఇటు నించోండి, పిన్నిని కూడా ఇటువైపు తిరగమానండి, ఇద్దరికి ఫోటో తీస్తాను, బాగా రెడీ అయ్యారు కదా అంటున్నాను. ఇద్దరు సిగ్గుపడిపోయారండి, ఫోటో వద్దు ఏమొద్దు అంటున్నారు అనమాట.
పిన్ని బాబాయ్ వాళ్ళది మా ఊరేనండి. అంటే అత్తయ్య గారి ఇంటికి దగ్గరలోనే వాళ్ళ హౌస్ కూడా ఉంటుంది. నేను లాస్ట్ టైం విలేజ్ వచ్చినప్పుడు విలేజ్ వ్లాగ్స్లో కూడా పిన్ని వాళ్ళ హౌస్ చూపించాను. ఇప్పుడు ఈ ఫంక్షన్ జరుగుతుంది కదండి, ఈ ఫంక్షన్ పిన్ని వాళ్ళ అక్క మనవరాలి ఫంక్షన్ అనమాట. నాకు స్పెషల్గా ఫోన్ చేసి చెప్పారండి పిన్ని, నువ్వు కంపల్సరీ రావాలి, నువ్వు ఇక్కడ ఉండవు కదా, ఈసారి ఉన్నావు కదా ఈ ఫంక్షన్ జరుగుతున్నప్పుడు, నువ్వు ఈ ఫంక్షన్కి కంపల్సరీ రావాలి అని పిన్ని నాకు ఫోన్ చేసి చెప్పిందండి. నేను ఇక్కడికి రావడానికి అది కూడా ఒక రీజన్ అనమాట. ఇంక ఇక్కడ టైం 2 దాటేసిందండి. ఆ టైంలో మేము బయలుదేరి ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మేము మార్నింగ్ బయలుదేరినప్పుడు లైట్గా వర్షం పడిందనమాట. ఫుల్గా మబ్బు పట్టేసి చినుకులు పడ్డాయి. ఇంకా తర్వాత తర్వాత ఎండ వచ్చేసిందండి. ఇంకా ఎంత ఒక్కపోతో అసలు. ఇంకా అందులోనూ నాన్ వెజ్ ఒకటి తిన్నాం కదండి, బిర్యానీ తిన్నాము కదా, ఇంకా బాగా దాహం వేస్తుంది. వెళ్ళే దారిలో సరదాగా అందరం గోలీ సోడా తాగుదామని అనుకున్నామండి. అయితే మేము ఆగిన షాప్ దగ్గర గోలీ సోడా లేదు. ఇంకా రెడీమేడ్ నిమ్మ సోడా బాటిల్స్ ఉంటాయి కదా, అవి తీసుకుని అయితే తాగుతున్నాము. అది నాకు ఎందుకు అస్సలు నచ్చలేదు. నార్మల్ వాటరే బెటర్ అనిపించింది అనమాట ఆ సోడా తాగడం కంటే కూడా. ఇంక ఇక్కడ ఇంటికైతే వచ్చేసామండి. చాలా చాలా టైర్డ్ అయిపోయాం. ఇంకా వచ్చిన వెంటనే ఫ్రెష్ అయిపోయి పెట్టుకున్న నగలన్నీ కూడా తీసేస్తున్నాం. రెడీ అవ్వడం ఈజీనే కానీ ఇవన్నీ తీయడమే పెద్ద కష్టంలాగా ఉంటుంది కదండి. ఇంక ఇక్కడ ఫ్రెష్ అయిపోయి టీ అయితే తాగామండి. అత్తమ్మ వేడివేడిగా స్ట్రాంగ్ ఒక టీ అయితే పెట్టించారు. ఇంకా అందరం కూర్చుని టీ తాగేసి కొంతసేపు రిలాక్స్ అయిన తర్వాత నేనైతే కుకింగ్ స్టార్ట్ చేశాను. ఇంక మేము వచ్చేసరికి 4 o'clock అయిపోయిందండి. కొంతసేపు కూర్చుని కబుర్లు చెప్పుకునేసరికి 5 అయిపోయిందనమాట. ఇంకా 5 o'clock ఇక్కడ నేను వంట అయితే స్టార్ట్ చేశాను. విలేజ్ కదండి, ఇక్కడ ఎర్లీగానే అంటే ఈ పాటికే వంట అయితే కంప్లీట్ అయిపోవాలి. ఈరోజు కొంచెం లేట్ అయిపోయిందనమాట. ఎందుకంటే మన శబరి అమ్మమ్మ, అత్తమ్మ వీళ్ళందరూ కూడా కొంచెం నైట్ టైం ఎర్లీగానే భోజనం చేసేస్తారు. మన శబరి అమ్మమ్మ అయితే 5, 5:30, 6 ఆ టైంకే డిన్నర్ కంప్లీట్ చేసేస్తుందండి. 7 కల్లా పడుకుంటుందన్నమాట. అమ్మమ్మ హెల్తీగా ఉండడానికి అది కూడా ఒక కారణం. నేను చాలా వీడియోస్లో చెప్పాను కదండి, శబరి అమ్మమ్మ హెల్త్ సీక్రెట్ ఏంటి అని చాలామంది అడుగుతూ ఉంటారు. అమ్మమ్మ టైంకి తింటుంది, టైంకి పడుకుంటుంది, మళ్ళీ టైంకి నిద్ర లేస్తుంది అనమాట. అన్నీ టైం ప్రకారం చేసుకుంటుంది కాబట్టి అమ్మమ్మ ఇప్పటికీ అంత హెల్తీగా ఉంది. ఇంక ఇక్కడికి వస్తే మా టైమింగ్స్ కూడా చేంజ్ అయిపోతాయి అన్నమాట. మేము కూడా కొంచెం ఎర్లీగానే తినేస్తూ ఉంటాము. ఇంకా ఈరోజు సండే అండి. మార్నింగ్ రైస్ ఒకటి ప్రిపేర్ చేసి వెళ్ళిపోయాం మేము. మా తోటికోడలు వాళ్ళు ఉన్నారు కదండి పక్కన, వాళ్ళు అత్తమ్మకి మన శబరి అమ్మమ్మకి ఏదో కర్రీ ఇచ్చారంట, ఆ కర్రీతో తినేశారు. ఇంకా నేను వచ్చిన తర్వాత చికెన్ ప్రిపేర్ చేస్తున్నానండి. చికెన్ అలాగే పిల్లల కోసం పెసరపప్పు చారు ప్రిపేర్ చేస్తున్నాను. సాహితీ సాత్విక్ ఇద్దరికి పప్పు, పప్పుచారు లేదంటే రసం, ఈ మూడు ఉంటే సరిపోతాయండి. ఇంకా ఏ కర్రీస్ అవసరం లేదనమాట. ప్రతిరోజు పప్పు వండి పెట్టినా తినేస్తారు. వాళ్ళ కోసం ఇంట్లో ఎప్పుడు కూడా పప్పుచారు లేదంటే రసం కంపల్సరీ ఉండాలన్నమాట. కర్రీస్ ఏమైనా నచ్చకపోతే అవి వేసుకుని హ్యాపీగా తినేస్తారు. ఇంక ఇక్కడ మన శబరి అమ్మమ్మ భోజనం చేయడానికి రెడీగా ఉంది. శబరి అమ్మమ్మ కాలుకి ఏమైంది లక్ష్మి గారు అని అడుగుతున్నారు. మీరు ఆ కాలు ఎప్పుడు చూసారో కూడా నాకు ఐడియా లేదండి. మేబీ నేను క్యాస్ట్ ఐరన్ వంట పాత్రలు చూపిస్తున్నాను కదా అమ్మమ్మకి, ఆ వీడియోలో చూసుంటారు. అమ్మమ్మ కాలుకి కట్టు కట్టుకున్నారు కదా, ఏమైంది అని అడుగుతున్నారు. అమ్మమ్మ మొన్న ఫంక్షన్కి వెళ్ళింది కదండి, అఖిల ఫంక్షన్కి. అక్కడ అమ్మమ్మ చీర కట్టుకున్నప్పుడు ఆ చీర గోరుకు పట్టి పైకి లాగేసిందంటండి. కాలు గోరు కొంచెం పైకి లేచిందనమాట. ఇంకా అది వాచిపోయి నొప్పి చేసి అలా అయిపోయిందండి. తర్వాత ఇంజెక్షన్స్ అవి చేయించుకుంది, ట్యాబ్లెట్స్ అవి యూస్ చేసింది. ఇప్పుడు కాలు కొంచెం తగ్గిందనమాట. ఇంక ఇక్కడ మా తమ్ముడు వచ్చాడండి. నేను ఇక్కడ ఉంటే గనక మా తమ్ముడు వాళ్ళు, అన్నయ్య వాళ్ళు, పిన్ని వాళ్ళు ఎవరో ఒకరు ఈ విధంగా వస్తూనే ఉంటారండి. ఇంకా అందరం కూర్చొని ఇక్కడ కబుర్లు చెప్పుకుంటున్నాం. నా డే ఈ రోజు ఈ విధంగా గడిచింది. ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి ఈ రోజు చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేశాను. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి న్యాచురల్ విలేజ్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.